వికసిత్ భారత్ కన్వీనర్ పెద్దలు గౌరవనీయులు సుబ్రహ్మణ్యం గారికి, ఈనాటి కార్యక్రమానికి సన్మాన గ్రహీత పెద్దలు మన తణుకు వాసి, మనందరం కూడా గర్వించేదగ్గ వ్యక్తి రసరాజు గారికి, అలాగే ముఖ్య వక్తలుగా విచ్చేసినటువంటి పెద్దలు నాగ ఆంజనేయ శర్మ గారికి, మాల్యాద్రి గారికి, అలాగే కవి మోహన్ గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి సాహితీ బంధువులందరికీ కూడా మరి ఎంతో శ్రద్ధగా, ముఖ్యంగా మా మహిళలు ఇదందరికి కూడా వంట చేసి అన్ని బాధ్యతలు చక్కబెట్టుకునేటువంటి సమయం అయినప్పటికీ కూడా ఎంతో శ్రద్ధగా విచ్చేసినటువంటి మీ అందరికీ మనస్ఫూర్తిగా ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. మనం మామూలుగా ఏదో కార్యక్రమాలంటే ఎంటర్టైనింగ్గా ఉండేవో కొంచెం హాయిగా గడుపుకోవాలని చెప్పి అనుకుంటూ ఉంటాం.
క్లియర్ వచ్చేస్తుంది. కళ్ళజోడు క్లియర్ వచ్చేస్తుంది
కానీ ఇటువంటి సందర్భాలు చాలా అరుదు. ఇవి ఏంటంటే మనం తెలుసుకోవాల్సినటువంటి అంశాలు, ఒక చరిత్ర,
మేడం గారు. మేడం గారు కళ్ళు.
ఒక చరిత్ర మనందరికీ తెలియనటువంటి అంశాలు. ఏదో చదువుకునే రోజుల్లో కొన్ని పద్యాలు తెలుగు తెలుగు మీడియంలో తెలుగు సబ్జెక్ట్లో కొంచెం ఏదో గుర్రం జాషువా గారి పద్యాలు చదివి అక్కడితో మర్చిపోయాం. కానీ భవిష్యత్ తరాలకు మనం ఇచ్చేటువంటి అవకాశమే లేదా అని అనిపిస్తూ ఉంటుంది ఒక్కోసారి. కాబట్టి ఈనాడు ఒక మంచి కార్యక్రమం, ముఖ్యంగా ఈ సందర్భంగా ఒక విషయం చెప్పాలి. భారతీయ జనతా పార్టీ ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వైతాళికులందరినీ కూడా గుర్తించి గౌరవించి మనం వాళ్ళందరినీ స్మరించుకుంటూ వారు చేసిన మంచి కార్యక్రమాలన్నింటినీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళి వారిని చిరంజీవులుగా ఉంచాలి అని, భౌతికంగా లేకపోయినా వారి యొక్క సేవల్ని స్మరించుకుంటూ వారి యొక్క స్ఫూర్తిని మనము పాటిస్తూ భవిష్యత్తు తరాలకు తీసుకెళ్ళాలి అనేటువంటి ఉద్దేశంతో ఈ యొక్క గుర్రం జాషువా జయంతిని కూడా రేపు చాలా ఘనంగా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో విజయవాడలో, విశాఖపట్నంలో, రాజమండ్రిలో, అలాగే తిరుపతిలో చాలా పెద్ద సమావేశాలు ఏర్పాటు చేయటం జరిగింది. మరి విజయవాడలో మా రాష్ట్ర అధ్యక్షులు, భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు మాధవ్ గారి ఆధ్వర్యంలో తుమ్మలపల్లి కళాక్షేత్రంలో చాలా పెద్ద ఎత్తున రేపు కార్యక్రమం జరుగుతుంది. దానిలో కూడా సన్మాన గ్రహీతగా మరి ఈ మధ్య కాలంలోనే వారికి కూడా గుర్రం జాషువా పురస్కారం ఇవ్వబడింది రసరాజు గారికి. వారికి ఈ సందర్భంగా మనందరం శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ వారికి కూడా రేపు ఉదయం అక్కడ కార్యక్రమం ఉంది పది గంటలకి. అందుకోసమే మనం అడిగినప్పుడు మొట్టమొదటి వారు నాలుగో తారీఖు వరకు కూడా ఎక్కడ సమయం లేదని అను అనుకున్నారు. కానీ మన తణుకు కాబట్టి మనము ఎంతైనా మమకారం కాబట్టి మళ్ళీ వారు ఇక్కడికి సమయం తీసుకొని రావటం, మళ్ళీ దైన వెంటనే రేపు తెల్లవారుజామున ఐదు గంటలకు బయలుదేరి విశా వైజాగ్ వెళ్ళవలసినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఈ సందర్భంగా సమయం తీసుకుని ఇక్కడికి విచ్చేసినటువంటి రసరాజు గారికి మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అలాగే మీ అందరూ కూడా మరి చక్కగా శ్రద్ధగా విన్నారు గత గంట సేపు కూడా అనేక మంది. ఎందుకంటే నాకు కవిత్వం రాదు, సాహిత్యం రాదు, కానీ విని ఆనందిస్తాను. అది కవిత అయినా, పద్యమైనా, సాహిత్యమైనా, ఉపన్యాసమైనా ఏదైనా కొత్తది అన్నప్పుడు ఆ ఉత్సాహం మనలో ఉంటేనే, ఎందుకంటే అన్నీ మనం చదివి మనం ఉన్నప్పుడు చూసి మనకు సాధ్యం కాదు, ఒక జీవితంలో అన్నీ నేర్చుకోలేము. కాబట్టి ఇలాంటి పెద్దలు వాళ్ళు చెప్తున్నప్పుడు మనం ఒక పది నిమిషాలు, ఒక గంట సేపు మనం ఇంటికి వెళ్తే చూసేవన్నీ ఏమి ఆగవు. కానీ ఇటువంటి పెద్దలు చెప్పేటువంటి మాటలు మాత్రం మనకి ఇంటికి వెళ్తే దొరకవు. కాబట్టి అందుకే నేను ఇలాంటి సమావేశాలప్పుడు శ్రద్ధగా వినండి అని చెప్పి ఒక టీచర్ మాదిరిగా చెప్తూ ఉంటాను. దయచేసి ఎవరికైనా ఆ విధంగా ఇబ్బంది కలిగిస్తే మన్నించమని కోరుకుంటూ, మరి ఈరోజు గుర్రం జాషువా గారితో ప్రత్యేకంగా సంబంధం ఉన్నటువంటిది నాకు తెలిసినంత వరకు ఒకే ఒక వ్యక్తి ఉన్నారు ఇప్పుడు, వారే మన రసరాజు గారు. మన అదృష్టం వారితో ప్రత్యక్షంగా ఆ అనుబంధం ఉన్నటువంటి వ్యక్తి ఈరోజు మన మధ్యన ఉండి ఈ యొక్క కార్యక్రమానికి హాజరవటం. మరి రసరాజు గారి గురించి చెప్పాలంటే చాలా ఉంది. వారి పుస్తకంలో కూడా మీ అందరికీ తెలుసు, మన పాలకొల్లులోనే గజల్ శ్రీనివాస్ గారు మీ అందరూ వినుంటారుగా, చాలా అద్భుతమైనటువంటి గజల్స్ పాడతారు. వారికి దాదాపు చాలా వరకు రసరాజు గారు రాసినటువంటి ఈ యొక్క సాహిత్యమే వారు గజల్స్ రూపంలో వారు పాడుతూ ఉన్నారు. అందులో చాలా ఉన్నాయి మంచి మంచి గజల్ శ్రీనివాస్ గారి గజల్సే మళ్ళీ మళ్ళీ అమ్మ మీదైనా, అది దేని మీదైనా, గురువు మీదైనా, అలాగే భార్య మీద. నాకు బాగా నచ్చింది ఏంటంటే మనందరి గురించి కాబట్టి మహిళలు ఉన్నారు భార్య మీద. నాకు ఇది ఒక రెండు నిమిషాలు చదవాలనిపిస్తుంది. అంటే నాకు సాహిత్యం పరంగా చదవలేను, కానీ మామూలుగా ఒక ఐదు ఐదు వాక్యాలే, ఐదు లైన్సే ఉన్నాయి. మామూలుగా మన అందరం భావిస్తూ ఉంటాం భర్త భార్య గురించి ఎలా ఆలోచిస్తూ ఉంటారని. తిన్నావా లేదా అని అడిగావా ఎప్పుడైనా, నడుం వాల్చలేదే అని అన్నావా ఎప్పుడైనా? అవునా? అవునన్నప్పుడు చెప్పండి అవునని. నేను చెప్పేది కరెక్టా కాదా? సహజం అది. అది పురుష లక్షణం. మనది మహిళలకి అడగలేదే అని అనుకోవటం మన లక్షణం. బండచాకిరి నీదని భావించానే కానీ నీ అలసత్త తుడిచి ముద్దు పెట్టానా ఎప్పుడైనా? చీర నీకు బాగుందని పొగిడానే తప్ప చీరకు నీవే సొ సొగసని అన్నానా ఎప్పుడైనా? జడలో మల్లెల వాసన పీల్చానే కానీ మనసులోని పరిమళాన్ని చూశానా ఎప్పుడైనా? ముసురులోన వేడి వంట తిన్నానే కానీ ప్రేమకింత రుచి ఉందని అన్నానా ఎప్పుడైనా? నీ కౌగిలి వేడిలోన చలికాగానే తప్ప నీ ఒంటికి గుండె రగ్గు కప్పానా ఎప్పుడైనా? అర్ధాంగివి కావు నీవు, అనురాగ దేవతవు.
అర్ధాంగివి కావు నీవు అనురాగ దేవతవు, రసరాజై ఈ నిజాన్ని వ్రాస్తానా ఎప్పుడైనా. సో చాలా అద్భుతంగా ఉందండి. మీరు ఇప్పుడు చెప్తేనే చదవగానే నాకు కూడా మా సోదరి మనులందరికీ ఇది చదివి వినాలనిపించి దీన్ని చదివాను. నాకేమీ స- ఆ వాళ్ళు చదివినంత గొప్పగా నేను చదవలేను. ఇప్పుడు మనం మన సన్మాన గ్రహీత మాట్లాడే ముందు వారి గురించి కొంత చిన్న చిరు పరిచయం, ఎందుకంటే వారి గురించి ఒక ఐదారు పేజీలు ఉంది, కానీ నేను క్లుప్తంగా వారి వారి గురించి చెప్పదలుచుకున్నాను. మనందరం కూడా సినిమాలు చూస్తాం, ముఖ్యంగా అందరం అందరికీ బాగా తెలిసినటువంటి సినిమాలు కొన్ని ఉన్నాయి. అల్లుడు గారు, అసెంబ్లీ రౌడీ, రౌడీ గారి పెళ్ళాం, దొంగ పోలీస్, చిట్టెమ్మ మొగుడు, మేజర్ చంద్రకాంత్, కుంతిపుత్రుడు, పున్మని పు- పుణ్యభూమి నా దేశం, ఇలాంటి చిత్రాలన్నిటికీ కూడా వారు పాటలు రాశారు. మనందరికీ అసెంబ్లీ రౌడీ సినిమాలో బాగా నచ్చిన సి- నచ్చిన పాట బహుశా అందరికీ తెలిసేమో, అందమైన వెన్నెలలోన అని. ఆ పాట రచించింది కూడా మన రసరాజు గారు. వారికి అనేక రో- వారు ఇంకా టీవీలో మన ఈటీవీలో స్వరాభిషేకం, అలాగే పాడుతా తీయగా వాటన్నిటికీ కూడా ముఖ్య అతిథిగా చాలాసార్లు వెళ్ళారు. అవే కాదు, వారికి అనేక బిరుదులు, వారు చ- వారికి మధుర కవి అని, సాహితీ కళాభిజ్ఞ, ఇలాగా వారికి ఉన్నటువంటి వి- తెలుగు విద్యా విశ్వవిద్యాలయం నుంచి వచ్చినటువంటి పురస్కారాలు, అనేకమైనటువంటి విదేశీ పురస్కారాలు, ఉత్తర అమెరికా అంటే నాట్స్ అంటాము, అక్కడ వారు ఇచ్చింది. ఇలాగా మరి ఇవన్నీ చెప్తూ ఉండాలంటే చాలా పురస్కారాలు ఉన్నాయి. అంటే క్లుప్తంగా ఏంటంటే వారికి వారే సాటి. కాబట్టి వారు మన తణుకు వారు అవటం అది మనకు గొప్పతనం, సంతోషదాయకం. వారు ఈ కార్యక్రమానికి సమయం తీసుకొని రావటం మరింత సంతోషాన్ని ఇచ్చేటువంటి అంశం. మరి ఈవేళ చాలామంది ఇంతకు ముందు మాట్లాడినటువంటి వక్తలందరూ కూడా గుర్రం జాషువా గారి గురించి చెప్పారు. క్లుప్తంగా వారు వారు ఎప్పుడూ అనేవారంట, వడగాల్పులు నా జీవితం అయితే వెన్నెల నా కవిత్వం అని. మనందరికీ తెలుసు, వడగాలులను తట్టుకోలేము. మే నెలలో తట్టుకోగలుగుతాము మధ్యాహ్నం వడగాలులు? అలాంటి జీవితం గడిపినప్పటికీ కూడా సాయంత్రం అయ్యేప్పటికీ వెన్నెల వస్తుంది. చీకటి అయిన తర్వాత ఆ వెన్నెల రాగానే ఈ కష్టం అంతా మర్చిపోయి హాయిగా సేద తీర్చుకుంటాం. అలాంటి అంటే వారు చెప్పారు, అలా వడగాల్పులు నా జీవితం అయితే వెన్నెల నా కవిత్వం అని. అంటే అంత సంతోషంగా ఆస్వాదించేవారు కష్టాన్ని అంత మర్చిపోయని. వారు ఎప్పుడూ అనేవారు, నాకు ఇద్దరు గురువులు నా జీవితంలో, ఒకటి పేదరికం అయితే ఒకటి కులమత వివక్ష అని. ఎన్నో కష్టాలు అనుభవించి అతి సామాన్యమైనటువంటి కుటుంబంలో జన్మించి వినుకొండలో వారి త- తండ్రి గారు యాదవ కుటుంబం. తండ్రి గారు వీరయ్య గారు యాదవ కుటుంబం, యాదవ కులం తండ్రి గారు. వారికి అప్పుడు ఆ స్కూల్లో వినుకొండలో ఒక మిషనరీ స్కూల్ ఉండేదంట. వాళ్ళు ఎలా అయినా ఆ క్రిస్టియన్ మిషనరీ స్కూల్లో చదువుకోవాలని వారికి ఒక అభిలాష, చాలా చదువుకోవాలనేటువంటి కోరిక. కానీ చదువుకోవాలి అని అంటే వారికి వేరే ఆ దగ్గర అవకాశం లేదు. ఆ స్కూల్లో చదువుకోవాలంటే తప్పకుండా క్రిస్టియన్ అయి ఉండాలి, అప్పుడే ఆ స్కూల్లోకి పర్మిషన్. కాబట్టి దానికోసం మతాన్ని మార్చుకున్నారు. మతాన్ని మార్చుకొని ఉన్నతమైన చదువులు చదువుకోవాలి, అక్కడే చదువుకోవాలని చెప్పి వారి మతాన్ని మార్చుకొని ఆ స్కూల్కి వెళ్ళి అక్కడే చదువుకొని అక్కడే విద్యాభ్యాసం అయిన తర్వాత అక్కడే పరిచయం అయినటువంటి ఒక మరియమ్మ. మరి అంటే కులాల గురించి మాట్లాడకూడదు, కానీ ఇది తెలుసుకోవాల్సినటువంటి సత్యం. ఈ పద్యాలన్నింటిలో కూడా కుల వివక్ష మీద వారు పడినటువంటి కష్టాల మీదనే. చివరిగా ఎందుకు చెప్తున్నా అంటే వారు మానవతావాదం, జాతీయవాదం మీద వారు రాసినటువంటి కవితలన్నీ కూడా ఎంతో స్ఫూర్తిదాయకం. అంటే ఈవేళ మీ అందరికి తెలుసు, రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ యొక్క మూలాలు ఏదైతే ఉందో ఒక మానవతావాదం, జాతీయవాదం అని, ఆ స్ఫూర్తి కూడా గుర్రం జాషువా గారి స్ఫూర్తితో ఏకీభవించినటువంటి స్ఫూర్తి అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అందరూ అనుకుంటారు ఆర్ఎస్ఎస్ అనగానే ఒక మతపరమైన సంస్థ అని. ఇంతకుముందు సోదరి ఒక మంచి హిందుత్వం మీద ఒకటి ఒక మంచి పద్యం పాడారు. చాలామంది హిందుత్వం అనగానే అదేదో మతం అనుకుంటారు. కాదు, అది మన జీవన విధానం. హిందుత్వం అనేది మతం కాదు, హిందుత్వం జీవన విధానం. మనం ఎలా ఉండాలి, ఈ హిందూ దేశంలో ఉన్న ప్రతి ఒక్కరూ మనకు ఉన్నటువంటి ప్రాచీన సంస్కృతిని, సాంప్రదాయాలని భవిష్యత్తు తరాలకి ఎలా తెలియచేయాలి, మన జీవన విధానం ఎలా ఉండాలని తెలియజేసేదే హిందుత్వం. కాబట్టి దీన్ని రాజకీయానికి కొద్దిమంది వారికి కావలసినటువంటి నిర్వచనాలు ఇచ్చి ప్రజల్లో ఒక తెలియని అపోహలు సృష్టించింది కొన్ని రాజకీయ పార్టీలు. దానిని మళ్ళీ సరైనటువంటి దిశగా తీసుకొచ్చి చెప్పేటువంటి సంస్థలే ఆర్ఎస్ఎస్ లాంటివి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఇప్పుడు సమయం కూడా మనం అనుకున్నాం ఏడు గంటల వరకని. ఇప్పుడు చివరిగా రసరాజు గారు మంచి మంచి ఉపన్యాసం, వారి యొక్క అనుభవం, జాషువా గారితో ఉన్నటువంటి అనుభవం అన్నీ కూడా మనకి తెలి తెలియచేయాలని కోరుకుంటూ వారిని ఆహ్వానిస్తూ ఉన్నాను. జై బోలో భారత్ మాతా కీ.
చేసేసి.
ప్రొద్దు పొడుపు గీతాలే ఈ అందాలు, గోపాల రాగాలే ఈ పరిమళాలు, ఎన్ని కలలు కన్నాయో ఈ పూలు, ఈనాటికి చేరాయి నీ పాదాలు, నీ పాదాలు, నీ పాదాలు, నీ పాదాలు.
మేమందరము నీ వారమమ్మా. వీర శివాజీ గురు గోవిందు పృథ్వీరాజు ప్రతాపసింహులు ధర్మరక్షకై దీక్షను బోనిన ధీశాలుర వారసులమమ్మా, అందరము నీ వారమమ్మా.
బాబు గారు ఒకసారి పట్టుకోండి, అలా బట్టలు పట్టుకోండి వాడు. సార్ కొంచెం సైడ్కి ఉండండి సార్, కొంచెం సైడ్కి.
వందనమో భారతమా, అందరము నీ వారమమ్మా, మేమందరము నీ వారమమ్మా.
Madam madam.